ద్వీపవాసులు అందరూ అనేస్తున్నారంట. మరి నేను ఏం చేశాను వీళ్ళకి? నీవు నరహంతకుడు, సముద్రంలో నువ్వు చచ్చిపోవాలి, కానీ ఆ షిప్ బరదలైనప్పుడే నువ్వు చచ్చిపోవాలి, కానీ నువ్వు తప్పించుకొని ఇక్కడికి వచ్చావు. కానీ ఇక్కడ న్యాయం మాట్లాడుతున్నారు, తీర్పు తీర్చేశారు. నిన్ను అన్యాయముగా తీర్పు తీరుస్తారు అంతే. సేవ అంటే తప్పకుండా అన్యాయముగా నిన్ను తీర్పు తీరుస్తారు. నువ్వు చేయని దానికి నువ్వు చేసావంటారు. దాంట్లోనే నీకు తరబీదు కావాలి. నువ్వు మంచిదానివే కానీ నువ్వు మంచోడు కాదు అని తీర్పు తీరుస్తారు. దేంట్లో నీవు మంచివాడు దాంట్లోనే నువ్వు మంచివాడు కాదు అని తీర్పు తీరుస్తారు. అందరూనంట, ద్వీపవాసులు అందరూ. సో నీకు రాక తప్పదు. యేసు గురించి ఏముందంటే అతడు అన్యాయపు తీర్పు తీర్చబడిన వాడై. 50.